ప్రశాంతంగా ప్రారంభమైన గ్రూప్ వన్ పరీక్ష. టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఆదివారం ప్రశాంతంగా ప్రారంభమైంది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో గ్రూప్ వన్ పరీక్ష కేంద్రాలు పద్దెనిమిది ఏర్పాటు చేయగా ఉదయం నుంచి అభ్యర్థులు పరీక్ష కేంద్రాలకు చేరుకుంటున్నారు. ఇదిలా ఉంటే పరీక్ష సమయంలో దగ్గర పడు పడడంతో పలువురు అభ్యర్థులు హుటాహుటిన పరిగెడుతూ పరీక్ష కేంద్రాలకు చేరుకున్నారు. మరోవైపు ఉదయం పది దాటిన తర్వాత పరీక్ష కేంద్రాలను గేట్లను మూసివేశారు.
నాకు తెలిసి ఉరికిరమ్మంటున్నావు అందరినీ.
ఇప్పుడు లాంగ్ గేట్ కూడా
నాకు తెలిసి ఉరికిరమ్మంటున్నావు అందరినీ.
ఇప్పుడు లాంగ్ గేట్ కూడా.